హలో అండి అందరికీ. ఏపీ రాజకీయాల్లో ప్రస్తుతం ఒక విషయం బాగా ట్రెండ్ అవుతుంది. ఆ విషయం ఏంటి అంటే విజయసాయిరెడ్డి అలాగే షర్మిల భేటీ అయ్యారు. భేటీ అయ్యి ఏ విషయాలు చర్చించుకున్నారు అనేది ఇక్కడ ప్రధాన ప్రశ్నగా మారింది. వాళ్ళు ఏం చర్చించుకున్నారు అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ అయితే చేయండి. వీడియోలోకి వెళ్దాం. ముఖ్యంగా విజయసాయిరెడ్డి వైసీపీని వీడిపోవడం అనేది ఒక షాకింగ్ పరిణామం. ఎందుకంటే వైసీపీకి అలాగే జగన్మోహన్ రెడ్డికి వైసీపీ కష్ట నష్టాల్లో కూడా వైసీపీకి తోడుగా ఉన్న వ్యక్తి విజయసాయిరెడ్డి. కాకపోతే కొన్నాళ్ళ నుంచి ఆయన వైసీపీ పార్టీలో ప్రాధాన్యత తగ్గుతూ వస్తుంది అని చెప్పేసి మనకి అర్థమవుతుంది. అందుకోసమే ఆయన పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. రాజీనామా చేసిన ఆయన ఒక్కసారిగా విదేశాలకు వెళ్ళారు. విదేశాలకు వెళ్ళి రీసెంట్గా తిరిగి వచ్చారు అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. తిరిగి వచ్చిన తర్వాత ఆయన హైదరాబాద్లో లోటస్ పాండ్లో షర్మిల ఇంటి వద్ద విజయసాయిరెడ్డి అలాగే షర్మిల గారు దాదాపు ఒక 3 గంటలు మాట్లాడుకున్నారు అని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. అయితే వాళ్ళు ఏ ఏ విషయాల మీద మాట్లాడుకున్నారు అనేది మనకైతే వాళ్ళు బయటికి వస్తే, వాళ్ళు బయటికి చెప్తేనే మనకి తెలుస్తుంది. ఎందుకంటే అది చాలా సీక్రెట్ కాబట్టి. కాకపోతే కొన్ని ఊహాగానాలు అనేది ప్రధానంగా నడుస్తున్నాయి, చర్చ అయితే నడుస్తూ ఉంది. ముఖ్యంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి విజయసాయి రెడ్డిని షర్మిల వద్దకు పంపించారు. ఎందుకు అంటే ఆస్తుల గొడవలు కానీ, అలాగే భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీతో చేరటం అంటే కూటమి, ఇండియా కూటమిలో చేరటానికి షర్మిల అడ్డొస్తుంది కాబట్టి ఈ యొక్క ఇష్యూల్లో షర్మిలతో ఉన్న గొడవలన్నింటినీ కూడా కాంప్రమైజ్ చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి విజయసాయి రెడ్డిని షర్మిల వద్దకు పంపించారని చెప్పేసి ప్రధానంగా ఒక చర్చ అయితే నడుస్తూ ఉంది. ఇంకో చర్చ ఏంటంటే విజయసాయి రెడ్డి భవిష్యత్తులో కాంగ్రెస్లో చేరి షర్మిల వెంట నడుస్తారు, ఒక రకంగా షర్మిలని బలోపేతం చేసి కాంగ్రెస్ పార్టీలో చాలా కీలకంగా మారుతారు విజయసాయి రెడ్డి. అందుకోసమే విజయసాయి రెడ్డి షర్మిలని కలిశారు, ఏపీ రాజకీయాల గురించి మాట్లాడారు అనే ఒక చర్చ అయితే నడుస్తూ ఉంది. ఇంకొక చర్చ ఏంటి అంటే ఇవన్నీ కాకుండా వీళ్ళిద్దరు కలిసి ఇంకొక పార్టీ పెడతారు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా, కూటమికి వ్యతిరేకంగా అని కూడా ఒక చర్చ అయితే నడుస్తుంది. అయితే ఈ యొక్క ఇష్యూస్ అన్ని ఏదైతే ఈ రూమర్లన్నీ ఉన్నారు కదా, వాళ్ళైతే భేటీ అయ్యింది నిజం కాబట్టి వాళ్ళు ఏం భేటీ అయ్యారు, ఏం చర్చించుకున్నారు అనేది మనకి ఎప్పుడు తెలుస్తుంది అంటే రాబోయే 2-3 నెలల్లో. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు కీలకమైన సమావేశం నిర్వహించారు కాబట్టి వాళ్ళు ఎలాంటి రకమైన స్టెప్పులు తీసుకుంటే, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా స్టెప్పులు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకున్నట్లు, అలాగే జగన్మోహన్ రెడ్డితో మంచిగా ఉండేందుకు ప్రయత్నిస్తే జగన్మోహన్ రెడ్డికి అనుకూలమైన నిర్ణయాలు చర్చించినట్లు మనకు తెలుస్తుంది. ఏదేమైనా కానీ వీళ్ళ యొక్క చర్చ అనేది ఏపీ రాజకీయాల్లో ఒక రకమైన ఆసక్తిని అయితే రేపుతుందంటంలో ఎలాంటి సందేహం లేదు. వాళ్ళు భవిష్యత్తులో తీసుకునే నిర్ణయాలు ఏముంటాయో వాటిని బట్టి మనం వాళ్ళు ఏం చర్చించుకున్నారు అని చెప్పేసి మనం ఒక కన్క్లూజన్కి అయితే రావచ్చు. అయితే ఇప్పుడు వరకు మీరు ఈ వీడియోని చూసారు కాబట్టి ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొంచెం వీడియో పుష్ కావాలంటే కొంచెం లైక్ కూడా చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఓకే మరి, thank you.